సార్ వింటున్నా సార్?
అవును. ఆ! వింటున్నాను చెప్పండి.
సార్ ఇప్పుడు ఆదాము నుంచి వెళ్ళి సర్వసంత ఆదాము అవ్వ నుంచి వెళ్ళి పుట్టిందని తెలుసు సార్ అందరికి.
ఆ! అవును.
అయితే పలానోళ్ళని పెళ్లి చేసుకుంటేనే పుట్టింది. అయితే ఒక జనం పుట్టినాక ధర్మశాస్త్రం వచ్చింది, ఆ లోపల దేవుడు అన్ని యాక్సెప్ట్ చేసిండు, అవునా కాదు సార్?
హ్మ్. చెప్పండి.
అయితే పబ్లిక్ పెరిగినాక కట్టుబాట్లు ఏర్పాటు చేసిండు. కట్టుబాట్లు
బై బైబిల్ అంటేనే కట్టుబాట్ల బుక్ అండి. నిబంధన అంటే కట్టుబాటు అని అర్థం.
అదే అదే సార్. అయితే
ఆ! బ- బైబిల్ అంటేనే కట్టుబాట్ల పుస్తకం అది. మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు.
అదే సార్, అయితే
నిబంధన అంటే కట్టుబాటు అని అర్థం. దానికి మనం బైండ్ అవి బతకాలని అర్థం అండి.
అదే సార్, అందుకోసం మీకు నేను సర్చ్ చేస్తాను.
ఆ!
అయితే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి సార్ ఇలా.
అవును. అవును.
ఏంటంటే జనాభా విస్తరించేదాకా కొన్ని వెసులుబాట్లు ఇచ్చిండు. ఆ తర్వాత దేవుడు చేసింది ప్రతిదీ ఒక శిష్ట ప్రకారం చేసిండు సార్.
హ్మ్. అవును.
అయితే పోయిన వాళ్ళు
ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు మన మనం దేని గురించి మాట్లాడుతున్నాం చెప్తే, ఎవరేం తప్పు మాట్లాడారు మనోళ్ళు వెళ్ళి. ఇప్పుడు మన ఇద్దరం అంత మాట్లాడుకోవడం వేస్ట్ కదా దీని గురించి అని.
అవును సార్, అవును. అయితే సార్ ఇప్పుడు విపి రెడ్డి గారు వేయరు.
ఆ! సరే, విపి రెడ్డి గారు మీరు వెళ్ళారు కదా, మీకు సో సూటిగా ఒక ప్రశ్న వేస్తాను. విపి రెడ్డి వెళ్ళి అక్కడ జై కొట్టి వచ్చాడు కదా, తప్ప రైటా?
ఆ సార్. సార్ ఇప్పుడు అది ఆయనే వంద పర్సెంట్ తప్పే సార్.
ఆ.
అది ఎందుకు తప్ప అంటే అయితే ఒక
కాదా, తప్ప రైటా సూటిగా చెప్పండి.
వంద పర్సెంట్ తప్ప అని చెప్తారు సార్. ఒక గురువు అయి ఉండి ఆయన ఒప్పుకున్నాక మాట్లాడి ఒక ఏమనుకోవాలి సార్ మేము?
ఆ, అంతే కదా.
సార్ నేను ఒక కామన్ మ్యాన్ సార్, దయచేసి సార్ నేను ఒక కామన్ మ్యాన్.
అంతే అంతే.
అదే అయితే మళ్ళీ ఒక ఇంకొకటి సార్, ఆయన తనను చెప్పిన సర్దిపుచ్చుకోవడానికి ఒక టెన్త్ క్లాస్ అమ్మాయిని తీసుకొచ్చి అమ్మ నువ్వు మార్కులు రా అరే సార్ అది ప్రపోషన్ సార్.
అవును అవును. ఆ.
ఒక టీచర్ తన ప్రపోషన్ తన బాధ్యత చేస్తాడు.
అది మీకు ఏమనిపించింది? కవరింగ్ అనిపించలేదా?
అదే సార్ నేను ఏం చెప్తున్నా అంటే సార్ మీ అందరు ఒక మేధావుల దగ్గర కూర్చోండి సార్, బై మిస్టేక్ లా పదం పొర్లు పడిందని ఒప్పుకున్నటువంటి న్యూసెన్స్ ఉండదు కదా సార్.
అందరూ అందరూ అదే అంటున్నారు.
ఒకటి సార్
అందరూ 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 ఒకే, ఒక్కళ్ళిద్దరు కాదండి, అందరూ అదే మాట చెప్తారు.
సార్, చిన్న పొరపాటు జరిగింది బై మిస్టేక్ ఏంటంటే అక్కడ ఉన్న అట్మాస్ఫియర్లను అట్నో ఇట్నో ఒక ఎంత మేధావైనా కొన్ని కొన్నిసార్లు పొరపాటు చే- ఒక దావీదు మహారాజే సార్ సార్ ఆయన గురించి మనం చర్చించాలి.
ఉం. అక్కడ జై అనేది కూడా పొరపాటు కాదండి. నీ దేవుడు నాకు గొప్ప, నీ దేవుడు నీకు గొప్ప, నా దేవుడు నాకు గొప్ప అన్నాడు.
అది కా- అది అది వం- లక్ష ప- సార్ ఇప్పుడు దేవుడు ఒక్కడే సార్, మన యేసు వారే సార్.
ఆ ఆ, ఆ.
ఎక్కడికైనా మన కిరణ్ పౌల్ గారు వేయండు, ఆయన ఒకటే. మన ఇంకో సార్ ఆయన కే- మన మణికంఠ స్వామి అని ఆయన ఒక పాస్టర్ అయ్యండి సార్, ఆయన కూడా దేవుడు ఒక్కడే యేసు అని చెప్పిండు.
అదే కదా, ఇప్పుడు ఎవరెళ్ళి అదే చెప్పాలి. మీరైనా నేనైనా ఎవరెళ్ళి అదే చెప్పాలండి.
అదే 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 సార్.
అందరికీ ఇప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంతేనా? ప్రభు ఒక్కడే అందరికీ అంతేనా?
అంతే సార్.
తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అందరు అందరిలో ఉన్నవాడు, అందరికీ పైగా వ్యా- ఉన్నవాడు, అందరిలో వ్యాపించి ఉన్నవాడు అని ఉంటది.
సార్ ఒక్కటి
ఎక్కడికి వెళ్ళినా మనం అదే అదే చెప్పాలి కదా.
మనం మరణం వరకు కూడా సార్ మనకు
అలా కాదు, మీరు ఏం కోరుకుంటున్నారు అయితే? ఎవరు అది తప్పు అయిపోయిందని ఒప్పుకుంటే సరిపోద్ది అంటున్నారు అంతేనా?
అయితే సార్ అది ఆయన తప్పను, ఆయన అహాన్ని దెబ్బతిన్న పర్లేదు, కాకపోతే సార్ పొరపాటున మాట జారిందని ఒప్పుకుంటే సరిపోద్ది సార్. ఇవన్నీ చూపెట్టుకుంటే సార్.
మీకు ఒక విషయం చెప్పనా? ఈ మాట మేము అడిగితే నేను తప్పు చేయలేదు అన్నాడు, నేను ఒప్పుకోను అన్నాడు.
అదే సార్ ఇప్పుడు ఆ దానికి ఆడపిల్లలను తీసుకొచ్చి టెన్త్ క్లాస్ వాళ్ళని తీసుకొచ్చి అద్దు సార్, అది మంచిది కాదు సార్. ఇప్పుడు ఒకటి సార్, చిన్న పిల్లలు సార్, ఇప్పుడు సబ్జెక్ట్ సార్ మన గవర్నమెంట్ ఏది చెప్తుంది, చ- చరిత్ర అనేది మనం చదువుకోవాలి సార్. చరిత్ర అనేది మనం ఏది చెప్తుందో గదే రాయాలి, అవునా కాదు సార్?
అవును.
అది మన స్కూళ్ళల్లో అది మనకు అవసరం సార్, ఎందుకంటే జీవనోపాధి.
అవును.
దాన్ని టీచర్ టీచర్ బోధిస్తాడు, ఏదైనా బోధించారు. కాబట్టి దయచేసి సార్ మీరు దయచేసి కొద్దిగా వాళ్ళకి చెప్పండి ఏదన్నా సామరస్యంగా.
ఎవరికి చెప్పాలి? మేము చెప్తుంటే ఆయన చర్చికి రమ్మని పిలుస్తున్నాం.
ఆ సార్, ఆ సార్.
ఆయన ఏమంటాడంటే చర్చికి రాకుండా తప్పించుకుంటూ, పైగా నేను చేసిందే రైట్ అంటూ దాన్ని సమర్థించుకుంటూ ఆయన ముందుకు వెళ్తా ఉన్నాడు.
ఉమ్, సార్. అద్దు అద్దు సార్.
మరి దీనికి ఒక పబ్లిక్ గా, ఆ, ఒక మీరు కామన్ పీపుల్ అన్నారు, కామన్ క్రిస్టియన్ గా మీరు ఏం చెప్తారు చెప్పండి?
ఉమ్. సార్ ఒక్కటి సార్, నేను దయచేసి ఏం చెప్తున్నా అంటే ఆ ఏదన్నా విధంగా ఆయనను కంట్రోల్ చేసి, ఎందుకంటే సార్ ఇప్పుడు నేను ఒక కామన్ మ్యాన్ సార్, నేను ఒక అగ్రికల్చర్ చేసుకుంటా సార్ నేను.
ఆ, ఆ, అవును.
కాకపోతే నేను ప్రతిరోజు డిబేట్ చూస్తా, ఎంతో కొంత నేను చదువుకున్నాను. కాకపోతే ఏంటంటే మా హృదయం బలిగిపోతుంది. ఎందుకు బలిగిపోతుంది అంటే మేము బయటకు పోతే సమాధానం చెప్పలేకపోతున్నాం. సో అండ్ సో అని అందరు చెప్తే ఏం సమాధానం చెప్పగలుగుతాం సార్? మీ గొప్ప పాస్టరే అన్నితం చేసినాక మీరు మన ఇప్పుడు గణపతి కాడికి రారి తినుర్రి సార్, ఎల్లమ్మ కాడికి వస్తే తినుర్రి
అవునండి, వింటున్నాను వింటున్నాను, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
సార్. ఇప్పుడు గణపతి వస్తే తినుర్రు, ఎల్లమ్మ కాడికి వస్తే తినుర్రు, తప్పేముందయ్యా అంటే ఇక మేము ఏం చెప్పొస్తా సార్ అక్కడ? ఆ? ఇప్పుడు మాకు అత్యంత సార్ అన్ని వర్గాలలో మాకు స్నేహితులు ఉంటారు, మేము కాదనలేం కదా సార్.
అవును. ఆ, క్రిస్టియన్ గా మీరు కాదండి, అందరు వర్గాల్లో ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు ఈయన మాటలు బట్టి.
మీ పెద్ద పాస్టర్ అది అదే వచ్చింది సార్. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అయినప్పుడు కూడా మేము సున్నితంగా అరే బాబు దయచేసి తప్పుగా భావించకండి అని మేము తిరస్కరించి పక్కకు జరుగుతాం.
ఉమ్.
కాకపోతే ఈయన చెప్పడం వల్ల వాళ్ళకు ఒక ఆయుధం చేతికి ఇచ్చినట్టు అయింది సార్. ఆ ఆయుధాన్ని మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారు అనేది మీ అందరి మీద ఉంది సార్ బాధ్యత. అదే ఈ ఇన్- సార్
ఆ, సరే, ఇప్పుడు నేనేమంటానంటే మీరు కామన్ మ్యాన్ గా, ఒక కామన్ క్రిస్టియన్ గా మీరు ఇప్పుడు ఆయన చేసిన దాన్ని సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
ఆ సార్. అవును సార్. సార్ నేను లక్ష పర్సెంట్ వ్యతిరేకిస్తారు. ఆయన ఒక మార్గదర్శిగా ఉండాలి తప్ప అట్లాంటి వాళ్ళకి ఆయుధం ఇచ్చిండు కదా సార్. ఆ ఆయుధం అనేది సార్ మీ అట్లాంటి వాళ్ళు జర ఆయనకి ఏదో తొందరపాట్ల స్లిప్ అయిందని చెప్పేసి ఆయన జర ఒప్పించి డిబేట్లు పెట్టకుండా సార్ సరే జరిగింది సార్. ఆయన ఏం సమాధానం చెప్పాలి అట్లా వాళ్ళ బంధువర్గాన్ని ఎవరిలో కూర్చుండబెట్టి ఆ చిన్న పిల్లని కూర్చుండబెట్టి సమాధానం చెప్పించి ఒప్పించే ప్రయత్నం చేయకమని చెప్పండి సార్. అది ఒక్కటి చేయకపోతే చాలు సార్ ఆయన. కరెక్ట్
ఆ, ఆయన సమర్థించుకుని ఒప్పించడానికే ప్రయత్నిస్తున్నాడు. సరే, ఇ- ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఇలా చెప్పడం వల్ల భవిష్యత్తులో క్రిస్టియానిటీకి లాభమా నష్టమా ఇలా చేయడం వల్ల?
అది అద్దు సార్. లక్ష పర్సెంట్ నష్టం సార్. ఆయన ఒక్కటి కాదు ఒక్కటి చేయకుండా ఆయన పని ఏదో చేసుకోమని సార్. అది ఒక్కటి సార్. ఆయన ఏ- ఏ డిబేట్లు పెట్టకమనండి. ఆయన ఆయన తనకు నిరూపించిన అవసరం లేదు సార్. అయితే పొరపాటు జరిగి ఆయన మనసులో అనుకొని సపరేట్ కుంకుంటే అయిపోద్ది కదా సార్.
అవును అవును. సరే, మీ పేరేటండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ మాది ఆ, మన సిరిసిల్ల సార్, మాది రాజన్ రాజన్న సిరిసిల్ల సార్.
సిరిసిల్ల. ఆహా, సరే, మీ పేరండి?
నా పేరు కుశాల్ సార్, కుశాల్.
కుష్- కుషాల్ గారు చాలా మంచి సంగతులు చెప్పారు. ఇప్పుడు అక్కడున్న ఆ- అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయండి మీ ఊర్లో? ఈ దీని మీద ఎలా అనుకుంటున్నారు అసలు?
సార్ ఒక్కటే బాధ సార్ మాకు, ఆయన ఏం చెప్పుడు అవసరం లేదు. దయచేసి ఇట్లాంటి అనవసర డిబేట్ పెట్టకపోతే సంతోషం ఆ లెవెల్ సార్. ఇప్పుడు ఆయన దగ్గర ఎవరో ఎవరో పనిచేస్తారు కావచ్చు సార్, వాళ్ళందరూ ఆయన పాట అని చెప్పని పాడతారు.
ఆ జపమాల చేయకుండా ఉండి అది
బాగుంది. ఆ జపం అయితే కంపల్సరీ ఆయన జపం చేస్తారు, తప్పకుండా వాళ్ళు ఒప్పుకోరు.
అది అది సార్
అలా కాదు, నేను అనేది మన ఊర్లో కామన్ గా మీరు క్రిస్టియన్స్ గా చర్చిలకు వెళ్తారు కదా, పాస్టర్స్ కానీ విశ్వాసులు కానీ ఈ విషయంలో ఏమనుకుంటున్నారు మీ సిరిసిల్లలో?
సార్ గిదే నాకు నాకు ఎక్కడికైనా గిదే బాధ సార్, గిదే టెన్షన్ నాకు. నన్ను చూసి ఏంటంటే నువ్వేమున్నా గిదే మాట్లాడుతావు గిదే. అరే నేనేమో నిజం మీద నడవాలనుకుంటా సార్.
ఉమ్,
అది మంచో చెడో దేవుడు ఒకటి యేసు వారు మనకు ఒక్కడు దేవుడు అంతే తప్ప మనకు ఇంకో ఆప్షన్ లేదు.
అవును.
లేదంటే బయటకి వెళ్ళి
మరి ఆప్షన్ లేదని చెప్పినప్పుడు, దేవుడు ఆజ్ఞలు చెప్పినప్పుడు నీ దేవుడు నీకు గొప్ప, నా దేవుడు నాకు గొప్ప అంటే అది ఎంతవరకు బైబిల్ పాటించినట్ట పాటించలేనట్ట?
వంద పర్సెంట్ పాటలు సార్. ఇప్పుడు ఆయనే ఇంకో దేవుడు ఉన్నా ఒప్పుకుండు ఒక పాస్టర్ ఉండి అయితే
ఎందుకంటే పబ్లిక్ చెప్తే, మీలాంటి వాళ్ళు చెప్తే కనీసం వాళ్ళకి అర్థం అవుతుంది. మళ్ళీ చెప్పండి ఆ మాట.
సార్ వీపీ గారు అనేట ఆయన ఇంకొక దేవుణ్ణి పరిచయం చేసిండు క్రైస్తవ సమాజానికి. మరి ఆ దేవుని ఏందో ఆయన మళ్ళా ఇంకొక గ్రంథం ఉందో ఆయనే ప్రవేశపెట్టాలి సార్. ఏ గ్రంథం ఆయనే చెప్పాలి సార్. మీ దేవుడు మీకు గొప్ప, వాళ్ళ దేవుడు ఏందో ఈయన చెప్పాలి.
ఉమ్,
ఆ దేవునికి ఉన్న గ్రంథం ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది ఆయన చెప్పాలి.
ఉమ్,
ఆయన ఆయన విశ్వసించినట్టే కాదు సార్ ఇంకో దేవుడు అన్నప్పుడు.
ఉమ్. అ- అది మన క్రైస్తవ సమాజం ఖండిస్తారా అంగీకరిస్తారా అండి?
లక్ష పర్సెంట్ కాదు సార్, సావైనా బతుకైనా సార్. ఇప్పుడు మనం ఒక దేవుని యేసుప్రభుల వారిని విశ్వసించినాం.
అవును.
మనం ముంగట లక్ష కత్తులు పట్టుకొని వచ్చినా కానీ నీ దేవుడు ఎవడా అంటే యేసుప్రభులు అని చెప్పాలి. అంతకు మించి మనకు వేరే ఆప్షన్ లేదు సార్. లేదు అంటే వెళ్ళిపోవాలి పక్కకు.
అదే నేను అనేది మళ్ళీ అడుగుతాను, ఇది క్రైస్తవ సమాజం ముక్త కంఠంతో దీన్ని అంగీకరిస్తారా వ్యతిరేకిస్తారా?
సరే, అంగీకరించేటోళ్ళు యేసుప్రభుల బిడ్డలు కారు, యేసుప్రభులు నమ్మినోళ్ళు కాదు.
ఉమ్.
ఖండిస్తే మాత్రం వాళ్ళు నిజమైన యేసుప్రభు వారి యొక్క అనుచరులు సార్. లక్ష పర్సెంట్ ఖండించాల్సిందే ఈ విషయంలో. దయచేసి ఆయనకు సరే పొరపాటున స్లిప్ అయిందని ఒక్క ముచ్చట ఒప్పుకొని వాళ్ళ బంధువర్గంతో వాళ్ళ అది చేయకపోతే చాలు సార్. గంతే ఆయనకు నేను దండం పెట్టి చెప్తాను సార్ మీ ద్వారా. ఆయన అది ఒక్కటి చేయకమన్నాను సార్. సార్
రైట్, బాగుంది. మంచి మంచి మాటలు మీరు చెప్పారు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి క్రైస్తవ సమాజం ఉన్నారు కదా, అక్కడ వారు వారు ఎలా ఫీల్ అవుతున్నారు? మన ఊర్లో కానీ ఇతరత్ర మీరు వెళ్తున్నారు కదా మిగతా దగ్గర కూడా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్ ఇప్పుడు అందరూ బాధ సార్. ఇప్పుడు నాలాగా ఇంతాంటి సోషల్ మీడియాలో అదేం సార్ ఫాలో అయ్యేటోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు సార్. నేను ఒక అగ్రికల్చర్ బేస్డ్ మనిషిని. కాకపోతే ఏంటంటే నేను పొద్దుగాల మొదలు పెడితే నేను నేను పాలు పిండుకునే వ్యక్తిని సార్. పాలు పిండి
అవును, నాకు అర్థమైంది. నేను అంటుంది అలా కాదు, మన చర్చిల్లో కూడా ఇది తెలిసిన వారు వ్యతిరేకిస్తున్నారా లేదా అని అడుగుతున్నానండి. మన ఊర్లో
అందరు వ్యతిరేకిస్తారు సార్ దీన్ని. ఎందుకు వ్యతిరేకిస్తారంటే ఆయన చెప్పిన సరే ఆయన దేవుని బిడ్డ కావచ్చు, కాకపోతే ఆయన పొరపడ్డా అని ఒక మాట ఆయన చెప్పలేకపోతే డిబేట్లు పెట్టకుండా సంతోషం అనుకుంటున్నాం సార్ అందరం. సార్ పొరప
ఆయన ఒ- ఆయన ఒప్పుకోవట్లేదండి. ఒప్పుకోకపోతే ఒప్పుకోవడానికి ఇష్టపడ్డట, నా తప్పు కాదు అంటున్నాడు ఆయన.
సరే సార్ ఇప్పుడు తప్పు కాదని చెప్పితే ఇప్పుడు ఎక్కడెక్కడో సార్ బైబిల్ అనేది సార్ ఇప్పుడు అయితే అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటది సార్. ఇప్పుడు అయితే ఆయన ఒక పాస్టర్ అయి ఉండి దాంట్లో నెగటివ్ను ఆయనకు తనకు అనుకూలంగా మలుచుకో ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇప్పుడు అది- ఇది రైట్ ఆన్సర్కి వచ్చారు. తనకు అనుకూలంగానే మర్చు మలుచుకుంటున్నాడు అక్కడ. ఎవ- అలా కాదండి, ఇప్పుడు ఎవరినో సంతోష పెట్టాలని మనం చెప్పాలా, దేవుణ్ణి సంతోష పెట్టాలని చెప్పాలా మనం?
అ- అదే ప్రాబ్లం సార్. మనకు యేసు ప్రభువు వారికి నమ్మకంగా బతకాలి. సావైనా రేవైనా కడుపులో కత్తి గుచ్చుకున్నప్పుడు కూడా యేసు ప్రభువు వారి పేరు చెప్పాలి.
Super, you are good Christian.
కడుపులో కత్తి గుచ్చుకున్న
నిన్ను చూసైనా నిజంగా అలాంటి వాళ్ళందరికీ ఏం రావాలంటే బుద్ధి రావాలి.
సార్
ఆ ఫాలోవర్స్ కి, వెనకాల సపోర్ట్ చేసిన వాళ్ళకి మిమ్మల్ని చూసైనా బుద్ధి రావాలి.
ఒకసారి దయచేసి
ఒక రైతుగా మీరు బతుకుతూ ఒక అగ్రికల్చర్ చేసుకుంటూ, ఇది పాడి ఆ, దాన్ని ఏమంటారు, పశువులు వీటిని పోషించుకుంటూ మీ జీవనం గడుపుకుంటూ దేవుడి కోసం ఇన్ని మాటలు చెప్పారంటే, బైబిల్ చదువుతున్నాడు, బైబిల్ నేర్చుకున్నాడు, బైబిల్ జ్ఞానం ఉన్నోడు ఇంకేం మాట్లాడాలి అసలు?
అవును సార్. అవును సార్.
బైబిల్ బోధించేవాడు ఇంకెంత విశ్వాసంతో ఉండాలి అసలు.
మరి ఇప్పుడు నేను బర్రకన్నా సార్, నేను పశువులను కాసుకుంటూనే ఉన్నా.
ఆ,
కాకపోతే నా అప్పటి నుంచి ఫోన్ చేస్తా ఉన్నా మిమ్మల్ని, నా ఆవేదన చెప్పాలని. అరే వాట్స్ గోయింగ్ అనేది ఏం చేస్తారు ఒక పాస్టర్ అండి సార్. కడుపులో కత్తి కూసి రక్తం కారుతుంటే కూడా ఏసయ్య అనే పదం తప్ప మన నోటి నుంచి
అలా కాదండి, ఎంతో మ- ఎంతో మంది ఈ ఈ యొక్క మీరు జై జై అనే ఏ నామాన్నైనా అనమని చెప్పి, ఏ జై శ్రీ శ్రీరామనో జై హనుమానో ఏది అనమన్నా మన పాస్టర్లు అనకుండా చాలా మంది ఈ యొక్క వేరే వేరే ప్రాంతాల్లో దెబ్బలు తిని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
సార్. అవును సార్.
అవునా కాదా?
సార్ బైబిల్ షద్రకు మేషాకు నాకు అంత అవగాహన లేదు సార్. కాకపోతే వాళ్ళు అగ్నిగుండం లేచినా కూడా ఏదో పలుకుమంటే పలకలేదారు సార్.
అవును.
నాకు అంత తెలియదు సార్. కాకపోతే ఒక ఒక ఊహ చెప్తున్నా సార్.
ఉమ్.
నేను కొద్దిగా పిన్న ముచ్చట చెప్తున్నా. వాళ్ళు ఎవరో పేర్లు నాకు పూర్తి అవగాహన లేదు కానీ సార్.
ఆ, లేదంతే షద్రక్ మెషక్ అబేద్నెగో అని అంటే చాలా సంతోషం. మీకు బైబిల్ మీద అవగాహన లేకుండా కొన్ని మాటలు వచ్చి కొన్ని పేర్లు కూడా మీకు సరిగ్గా తెలియకపోయినప్పటికీ కూడా క్రీస్తునందు అంత విశ్వాసం కలిగి ఉన్నారంటే మిమ్మల్ని చూసి నిజంగా సిగ్గు తెచ్చుకోవాలి చాలా మంది.
అంటే అదే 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 సార్.
స- ఆ, స- తర్వాత మీరు ఏమి అనుకోకపోతే, మీ పర్మిషన్ ఉంటే ఈ ఆడియో కాల్ నేను రికార్డ్ చేశాను, దీన్ని అందరికి వినిపిస్తాను.
ఇప్పుడు ఆ, సార్
మీకు ఏం ప్రాబ్లం లేదు కదా?
సంతోషం సార్, సంతోషం సార్. అయితే నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి
లేదు లేదు, మీరు సత్యం మాట్లాడారు, ఇందులో తప్పు కాదు. మిమ్మల్ని చూసి చాలా మంది దేవుడిని క్షమాపణ అడగాల. మీరు ఖచ్చితంగా మాట్లాడారు, ఒక నిజమైన క్రైస్తవుడిగా మాట్లాడారు.
సరే.
ఇది మీలాంటి వాళ్ళు విశ్వాసులు బలమైన వాళ్ళు దేవుడికి కావాలి.
ఒకసారి దయచేసి ఏదన్నా నేను తప్పుగా మాట్లాడుతున్నాను క్షమించండి. సమాజానికి మాత్రం దయచేసి ఆయన ఒక్కటే సార్, ఆయన బంధువర్గం ఆయనకు ఉన్నటువంటి సార్ కింది వర్గం సార్, ఎవరి వెర్షన్ వాళ్ళకు సార్. బైబిల్ని అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టం సార్. పెద్ద పెద్ద మేధావులకు కూడా అర్థం కాదు.
ఆ, అ- అలా కాదండి, మేధావులు సైతం కూడా బైబిల్ చిన్నోడికైనా పెద్దోడికైనా ఒకే ఆజ్ఞ ఉంటది.
ఎందుకంటే సార్
నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, ఇది ఆజ్ఞ కదండి.
అదే అదే సార్. అవును సార్. అవును సార్. అయితే నేను ఒక్కటి సార్ మా సార్ ఒక దయచేసి ఒక్క ముచ్చట సార్, ఇక మీ సమయాన్ని సార్
ఆ, చెప్పండి. లేదు లేదు చెప్పండి, చివరి మాట చెప్తే మనం ముగిద్దాం.
ఒక్కటి సార్. అయితే నేను ప్రకాష్ గంటల గారు ఒక ప్రొఫెసర్ సార్.
ఆ,
ఆయన యొక్క మాటలు నేను ఎప్పుడు వింటా ఉంటా సార్ యూట్యూబ్ లో. ప్రకాష్ గంటల
అవును, ప్రకాష్ గంటలు గారు.
చెప్
మళ్ళీ మళ్ళీ సార్ అయితే ప్రకాష్ గంటల గారి యొక్క మాటలు నేను ఇని ఇన్స్పైర్ అవుతుంది సార్. మా ఇంట్లో కూడా మా భార్యతో వాళ్ళతో నేను డిస్కస్ చేస్తా ఉంటా, చూడండి ఇట్లాంటి ప్రొఫెసర్లు ఎట్లా మాట్లాడుతుర్రు.
ఉం.
సరే మనం పర్ఫెక్ట్ ఉండకపోవచ్చు, కాకపోతే రోజు వింటా ఉంటే వింటా ఉంటే ఏదో ఒక రోజు అన్న మనం ఆ యొక్క రోడ్ మీదకి ఎక్కుతాం. ఆయన చెప్పే వందకు వంద పర్సెంట్ ఎంతో కొంత సార్, ఇప్పుడు వందకు వంద పర్సెంట్ మాట్లాడి కామన్ ఫాలో కాలేం. కాకపోతే ఆయన మాటలు నేను ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ మీ మాటలు సార్ చాలా సార్లు వింటా మిమ్మల్ని.
అవును అవును.
అయితే మీరు ఆ మధ్యలో ఏదో కేసులు అయినట్టు నాకు కొద్దిగా అవగాహన సార్, నాకు పూర్తి
అవును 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 బ్రదర్, మీ అందరి ప్రార్థన దీన్ని బట్టి మేము కూడా పూర్తిగా విజయప్రసాద్ రెడ్డి వాదన, వారు సపోర్ట్ చేస్తున్న వారు, వీరందరినీ మేము ఖండిస్తాం. తప్పకుండా మీ యొక్క మాటలను వినిపిస్తాను నేను. చాలా మంది బుద్ధి లేని వాళ్ళకి బుద్ధి, జ్ఞానం లేని వాళ్ళకి జ్ఞానం రావాలా. ఇక మీద అలాంటి తప్పు చేయాలన్నా ఒక మిమ్మల్ని చూసైనా కొంచెం మారుతారేమో ప్రయత్నిద్దాం. ఓకేనా brother? Thank you, God bless you అండి.
తప్పకుండా sir.
ఓకేనా?
Thank you sir. Thank you. Thank you.
Okay okay, thank you.